Jampanna గారు, లక్ష్మీనారాయణ గారు చెప్పినట్టుగా బయట కూడా ఒక టాక్ నడుస్తుంది. అంటే హిడ్మా అనే వ్యక్తి ఒక బిగ్ టార్గెట్గా ఉన్నారు, హిడ్మా కూడా ఎన్కౌంటర్ అయిపోయారు కాబట్టి ఆపరేషన్ is over అని అనుకున్న టార్గెట్ రీచ్ అయ్యారు అని ఒప్పుకుంటారా? నిజంగా ఇక కొందరు మావోయిస్టులు లొంగిపోయారు, కొందరు ఎన్కౌంటర్లో మరణించారు, కానీ హిడ్మా లాంటి ఒక కీలక నేత ఈరోజు ఉదయం ఎన్కౌంటర్లో మరణించాడు.
ఇప్పుడు గత సంవత్సరన్నర కాలంగా కగార్ ఆపరేషన్ తర్వాత ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం ఒక టార్గెట్ 26 మార్చి టార్గెట్ పెట్టుకొని కంటిన్యూ ఆపరేషన్స్ కొనసాగిస్తుంది. దీంట్లో వాళ్ళు చాలా విజయాలు కూడా పొందిండ్రు.
సార్.
ఇప్పటికే ఆ party general secretary Nambala Keshavarao చనిపోవడం, తర్వాత మరో 10 మంది కేంద్ర కమిటీ మెంబర్లు, 20 మంది పైగా రాష్ట్ర కమిటీ మెంబర్లు చనిపోవడం, తర్వాత మరీ ముఖ్యంగా ఇద్దరు కేంద్ర కమిటీ మెంబర్లు, ఇతర రాష్ట్ర కమిటీ మెంబర్లు 300 మంది వరకు కూడా సాయుధ పోరాట విరమణ చేయడం, తిరిగి అంటే విడిగా కూడా సరెండర్స్ కావడం కూడా, చంద్రన్నతో సహా సరెండర్స్ కావడం అనేది ఉందో, ఇది ఒక రకంగా కగార్ ఆపరేషన్ సంబంధించిన కేంద్ర ప్రభుత్వ విజయమే. ఇప్పటి వరకు జరిగినవి కూడా విజయాలే. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఏంటంటే మావోయిస్టు పార్టీ ఒక చివరి అంచున, చివరి దశలో పట్ల కొనసాగుతున్నది అనేది కూడా ఏంటంటే మనకు అర్థమవుతున్నది. అంటే చివరి దశ మీనింగ్ ఏంటంటే వాస్తవంగా అంటే వాళ్ళు మొత్తంగానే లేకుండా పోయిందంటే లేదు, అది దండకారణ్యంలో ఉన్నారు, ఒరిస్సాలో ఉన్నారు, బీహార్ జార్ఖండ్ లో ఉన్నారు, మహారాష్ట్ర మధ్యప్రదేశ్ బార్డర్ లో కూడా ఉన్నారు వాళ్ళు, ఇంకా కేంద్ర కమిటీ మెంబర్లు కూడా ఉన్నారు. ఇప్పుడు హిడ్మా కూడా ఏంటంటే ఒక ప్రముఖమైన మిలిటరీ రంగంలో ఒకటి ఎదిగి వచ్చిన నాయకుడు, మిలిటరీ రంగంలో ఒకటి ఆయనే.